వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలిపట్నంలోని ట్రంక్ రోడ్డుకు ఒంగోలు మాజీ ఎంపీ కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ పేరును పెడతామని ఆ విధంగా మున్సిపాలిటీలో తీర్మానం కూడా చేయిస్తామని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పేర్కొన్నారు బుధవారం కావలిపట్నంలోని టీడీపీ కార్యాలయంలో అలాగే బ్రిడ్జ్ సెంటర్లో నిర్వహించిన మాగుంట పార్వతమ్మ సంస్మరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి ప్రజల అమ్మ తీరని లోటన్నారు నిత్యం కావలిపట్నంలో ఎవరో ఒకరితో మమేకమవుతూ తన భావాలు పంచుకునేంతగా పార్వతమ్మ జీవితం కావలిలోనే మమేకమైందని తెలిపారు నా రాజకీయ ఆరంగ్రేటం మాగుంట పార్వతమ్మ దయ్యనని జలదెంకి సొసైటీ అధ్యక్షుడిగా జలదెంకి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగిందన్నారు భర్త మాగుంట సుబ్బరామరెడ్డి మరణాంతరం రాజకీయాల్లోకి వచ్చి మెట్టినింటికి పుట్టినింటికి వన్నె తెచ్చిన మహనీయురాలని మాగుంటమ్మ పార్వతమ్మని కొనియాడారు నిత్యం ప్రజాసేవకై పరితపించిన మానవతామూర్తని అన్నారు సామాన్య కార్యకర్త కోసం జిల్లా కలెక్టర్ నుండి ముఖ్యమంత్రి వరకు సైతం వెళ్లి పని పూర్తి చేయడం ఆమె నైజం అన్నారు ఈ రోజు మనం నడిచే కావలి ట్రంక్ రోడ్ ఆ మహాతల్లి బిక్ష అని తెలిపారు ఆమె ఆశయాలు సాధనకు కృషి చేస్తారని తెలిపారు టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు టిడిపి నేతలు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి గుంటుపల్లి శ్రీదేవి చౌదరి కండ్లగుంట మధుబాబు నాయుడు నాయుడు రామ్ ప్రసాద్ ప్రసాద్ జనసేన నాయకులు సిద్ధు పొబ్బా సాయి విఠల్ ఎంఆర్పిఎస్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఉమా విద్యార్థులు సిబ్బంది నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కావలి ప్రజల మన్నలను పొంద మాగుంట పార్వతమ్మ అందరికీ అమ్మ ఆమె మరణం ఈరోజు కావలి తెలుగుదేశం కావలి పట్టణ ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు శోక సముద్రంలో నింపె కావలి కోసం నిరంతరం నిరంతరం కూడా పరితపించినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పారుతమ్మ గారు పుట్టిన జన్మస్థలం ముచ్చిరెడ్డిపాలెం ఊసించేది నెల్లూరు అయినప్పటికీ కూడా కావలి ప్రజలన్నా కావలి ప్రాంతం అన్నా తనకి మనసుకు పొలికించే విధంగా ఈ ప్రాంతానికి వచ్చేసి ఎప్పుడు కూడా ఏదో ఒక వ్యక్తులతో కావలవుతానే మమేకం అవుతున్నటువంటి వ్యక్తి పార్వతమ్మ గారు నా జీవితంలో రాజకీయ ఆరం కేయటం మాగుంట భారతమ్మ గారి దయా ఆయన రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కావల్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఐదో సంవత్సరంలో నేను నన్ను ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చి జనదెంకి పిసి అధ్యక్షునిగా మళ్ళీ ఆరు నెలలకి మండలాధ్యక్షుడిగా చేసి నాకు రాజకీయ ఓనామాలు తిప్పి తల్లి మాగుంట భారత గారు నిజంగా వారి మరణం నా కుటుంబానికే కాదు కావల ప్రజలందరికీ ఒక శోగ సేను కావుల కీర్తి పతాకాన్ని ఎగరవేయటంలో ఎనలేని సేవలు చేసిన వ్యక్తి శ్రీమతి మాగుంట భారత గారు ఈ రోజు మనం నడిచే కావుల ట్రంక్ రోడ్డు ఆ మహా తల్లి యొక్క పిక్ష ఎంతో మంది స్థానిక నాయకులు ఉన్నప్పటికీ కూడా నిరంతరం ఏ కార్యకర్త వెళ్ళి ఈ సమస్య ఉంది మనం వెళ్దా అంటే ఎమ్మెల్యేని కాని తన కుటుంబ నేపథ్యాన్ని పక్కన పెట్టి సాధారణ కార్యకర్త ఆహ్వానించిన కలెక్టర్ దగ్గర కానించి ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మా అబ్బాయికి ఏదో పెనుందంట అది చేసి పెట్టండా మాతృమూర్తి శ్రీమతి మాగుంట పర్వతం గారు ఆమె చేతికి ఎల్లని నిరంతరం అన్నం పెట్టాలని తపన వచ్చిన వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కడుపు నింపి పంపించే తల్లి జన్మనిచ్చిన తల్లి కంటే కూడా ఆమె పక్కన పది నిమిషాలు కూర్చుంటే ఆ పది నిమిషాల పాటు పెట్టే దాని మీద ఉన్నటువంటి మనస్సు నిజంగా తల్లిని మించిన తల్లి అందరికీ ఆమె అందరికీ కూడా అమృతం పూర్తయింది ఈరోజు వారు మంచి కుటుంబంలో జన్మించి కష్టాలను ఎదుర్కొని తన భర్తను కోల్పోయిన భర్త ఆశయాల కోసం తన తండ్రి ఆశయాల కోసం నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైంది నిరంతరం ప్రజల కోసమే పరికంపించింది కావల నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసింది భర్త చనిపోయిన బాధలు దిగమింగి భర్త ఆశయ సాధన కోసం ఎంపీగా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు కూడా ఒంగోలు పార్లమెంట్కి ఎనలేని సేవలు చేసింది తన కుటుంబంలో ఉన్న వ్యక్తి ఎంపీగా వస్తుంటే తృణ తన పదవిని త్యాగం చేసి కుటుంబ గౌరవాన్ని పెంచిన తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు వారితో నాకు వ్యక్తిగత అనుబంధం అంటూ అవుతావని నన్ను ఆశీర్వదించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారిని కోరుకోవడం వ్యక్తిగతంగా నాకు ఈ కావల నియోజకవర్గానికి కూడా ఎనలేని నష్టాన్ని తెచ్చిందని ఈ సందర్భంగా కూడా సంతాపాన్ని తెలియజేస్తూ తల్లి కోల్పోయిన కావని ఈ రెండు రోజుల పాటు సంతాపాన్ని ప్రకటిస్తూ అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేసుకుంటూ ఆ తల్లిని శాంతివనానికి సాగనంపేటందుకు ఆ తల్లితోటి కావల ప్రజలందరూ కూడా నడవాలని ఈ సందర్భంగా కావాలని ప్రజలందరినీ మీరు కోరుకుంటున్నా ఆ తల్లి యొక్క ఆశయ సాధన కోసం ఆమె పెట్టిన భక్ష రాజకీయ నా జీవితం ఆమె ఆశయ సాధనలో కూడా నిరంతరం కూడా కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలి టంకు రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా అభివర్ణిస్తూ తొందరలోనే కావల మున్సిపాలిటీలో కూడా తీర్మానం చేస్తాం పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేసేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ అందరం కూడా ఆమె యొక్క ఆత్మ శాంతి చేకూరాలి మనందరం కూడా సందర్భంగా అందరం కూడా తెలియజేస్తున్నా జోహార్ మాగుంట పార్వతమ్మ గారు